హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. టైలరింగ్ చేసే వాళ్ళందరికీ యూజ్ అయ్యే బెస్ట్ వీడియోతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని సింపుల్గా 2 మినిట్స్లోనే మనం ఈజీగా అయితే జాయిన్ చేసుకోవచ్చు. అది కూడా ఫ్యాబ్రిక్ గ్లూతో అనమాట. ఎప్పుడు మనం మిషన్ తోటి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేస్తూ ఉంటాం కదా లైనింగ్ బ్లౌజెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు. బట్ ఈసారి ఏంటంటే ఫ్యాబ్రిక్ గ్లూ తోటి అయితే జాయిన్ చేసుకుందాము. అది కూడా సింపుల్ ప్రాసెస్లో. మీకు అందరికీ తెలుసో లేదో నాకైతే తెలీదు, బట్ ఎక్కువగా నేనైతే ఈ విధంగా ఫ్యాబ్రిక్ గ్లూ తోటి అయితే జాయిన్ చేస్తూ ఉంటాను లైనింగ్ బ్లౌజెస్ని. ఇలా జాయిన్ చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ అలానే తక్కువ టైంలో మనం ఎక్కువ బ్లౌజెస్ అనేవి రెడీ చేసుకోవచ్చు. లైనింగ్ బ్లౌజెస్ ఎక్కువ కుట్టాలనుకోండి ఈరోజు మీరు ఈ ప్రాసెస్ ఫాలో అయ్యారంటే మీకు ఈజీగా ఉంటుంది. కొంతమంది ఎక్కువ బ్లౌజెస్ ఉండడం వల్ల డే మొత్తం కూడా మీరు స్టిచ్ చేస్తూనే ఉంటారు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో అలా రాకుండా మీకు కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అండ్ అలానే హెల్త్ పరంగా కూడా మీరు బెస్ట్ అవుతారు. సో ఇదైతే ఒకసారి చూడండి ఎలా చేయాలి అనేది. ఇక్కడైతే నేను ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది మీకు ఫుల్ ప్రాసెస్ మొత్తం చెప్తాను. ఈ ఫ్యాబ్రిక్ గ్లూ వచ్చేసి మనకు ఒక 17 రూపీస్ 20 రూపీస్లోనే వచ్చేస్తుంది. అందులోనే మీరు ఒక్క ఫ్యాబ్రిక్ గ్లూ బాటిల్ తీసుకున్నారంటే 100 బ్లౌజెస్ దాకా జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి మనం ఈ విధంగా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలి మెయిన్ క్లాత్కి. ఇప్పుడు దీని మీద మనం లైనింగ్ క్లాత్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం కరెక్ట్గా లైనింగ్ క్లాత్ అనేది మెయిన్ క్లాత్ మీద ప్లేస్ చేసుకోవాలి. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మెయిన్ క్లాత్కి వచ్చేసి రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలి, దాని మీద లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని నేను ఈ విధంగా కింద వైపున ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అటాచ్ చేసేసుకోవడానికి డాట్స్ లాగా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కిందకు అనేసేయాలి. చూసారు కదా, నీట్గా ఈ విధంగా హ్యాండ్స్ తోటి రబ్ చేశారనుకోండి మీకు స్టిక్ అయిపోతుంది అనమాట క్లాత్ అనేది. ఇప్పుడు పై వైపున మనం డాట్స్ పెట్టుకుంటూ రావాలి. సో చాలా అంటే చాలా సింపుల్ అండి. మనం మిషన్ మీద ఎక్కువసేపు ఉండకుండా ఈ విధంగా హ్యాపీగా అయితే చేసుకోవచ్చు వర్క్ అనేది. ఇప్పుడు దీన్ని పై వైపుకి పెట్టేసి హ్యాండ్స్ తోటి ఈ విధంగా రబ్ చేసేయండి నీట్గా. చూసారు కదా, మనకి చక్కగా స్టిక్ అయిపోయింది. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మీకు తెలిస్తే ఓకే. బట్ చాలా మందికి అయితే తెలీదు ఫ్యాబ్రిక్ గ్లూ తోటి ఈ విధంగా జాయిన్ చేసుకోవచ్చు అని. ఎక్కువ శాతం మంది మిషన్నే యూజ్ చేస్తారు జాయిన్ చేసుకోవడానికి lining cloth main cloth. So machine మీద ఎక్కువసేపు ఉండకుండా, అంటే ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను, హెల్త్ కూడా పాడవుతుంది కదా. సో దానికోసం ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా, సెకండ్ పార్ట్ని కూడా నేను ఇదే విధంగా ఫ్యాబ్రిక్ గ్లూ తోటి అయితే అటాచ్ చేసేస్తున్నాను. మన బ్లౌజెసే కాదండి, పంజాబీ డ్రెస్సెస్ కానీ సో వేటినైనా సరే ఇదే విధంగా స్టిక్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మనం జాయింట్ చేసుకోవచ్చు గ్లూ తోటి. బ్యాక్ పార్ట్ మొత్తం జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. బాగా లో హీట్ ఉండేలాగా చూసుకొని ఐరన్ బాక్స్ తోటి ఒకసారి ఐరన్ చేసుకున్నారనుకోండి, మనకి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది పర్ఫెక్ట్గా స్టిక్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ కానీ లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. ఒక 5 మినిట్స్ మీరు దాన్ని సైడ్ పెట్టేశారంటే చక్కగా స్టిక్ అయిపోతుంది. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి.
అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులోనే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింపుల్ ప్రాసెస్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా మన ఛానల్ను షేర్ చేయండి. బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలి ఈ విధంగా. దీని మీద వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకోవాలి. పర్ఫెక్ట్గా వేసుకోండి, మీకు అన్ని సైడ్లు కూడా కరెక్ట్గా ఉండేలాగా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కరెక్ట్గా ఈ విధంగా వేసుకోవాలి. వాటి యొక్క మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. దాని మీద లైనింగ్ క్లాత్ అనేది వేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే ఫస్ట్ మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి కింద వైపున వచ్చేసి ఫస్ట్ గమ్ తోటి డాట్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట జాయిన్ చేయడానికి. సేమ్ ఇందాక బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే మనం డాట్స్ పెట్టుకొని జాయిన్ చేసుకున్నామో అదే విధంగా జాయిన్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ ఇది కూడా. మీరు ప్రాసెస్ అయితే చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎప్పుడు ట్రై చేయలేదు అంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఈజీగా ఉంటుంది అండ్ అలానే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత లో హీట్ ఉండేలాగా మనం ఐరన్ బాక్స్ తోటి ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే మనకి నీట్గా జాయింట్ అనేది అవుతుందన్నమాట. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కటింగ్ చేసేసుకోవాలి.
కదండి, ఫ్రంట్ పార్ట్ని కూడా పర్ఫెక్ట్గా మనం ఫ్యాబ్రిక్ గ్లూ తోటి ఏ విధంగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలో, ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం క్లాత్ ఏ విధంగా వేసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. చూసారు కదా, మెయిన్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా నేను వేసుకున్నాను. అండ్ అలానే తర్వాత హ్యాండ్స్ని అంటే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాను. మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనం క్రాస్ తీసుకుంటాం కదా ఒక సైడ్ హ్యాండ్స్కి, ఆ రెండు వైపులు కూడా మనకి ఈ విధంగా ఎదురెదురుగా రావాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని మనం హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి, అది మర్చిపోకూడదు. అలా మర్చిపోయాము అంటే మనకి తర్వాత మళ్ళీ దాన్ని అంతా విప్ప తీసుకొని జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. సో క్రాస్ అనేది మనకి ఒకే వైపుగా అంటే ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకొని మనమైతే పర్ఫెక్ట్గా జాయిన్ చేసుకోవాలి. మనం నార్మల్గా మిషన్ తోటి జాయిన్ చేసేటప్పుడైనా సరే ఒకసారి చెక్ చేసుకొని జాయిన్ చేసుకుంటాం కదా, సో సేమ్ అది ఇక్కడ కూడా అదే అనమాట, అలానే చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత లో హీట్లో మనం ఐరన్ చేసుకుంటే మనకి ఈజీగా స్టిక్ అయిపోతుంది అనమాట. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తానికి కూడా కటింగ్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా టూ హ్యాండ్స్ని కూడా మనం జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనం ఫ్యాబ్రిక్ గ్లూ తోటి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని పర్ఫెక్ట్గా అంటే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇప్పటి వరకు ఈ ప్రాసెస్ అనేది తెలియకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ తెలిస్తే అది కూడా కామెంట్ చేయండి నాకు. ఇది వచ్చేసి మనకి princess cut boat neck blouse అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఓపెన్స్ వస్తాయన్నమాట. సో ఈ బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా ఇంకా చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching guys. Don't forget to subscribe.